Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనలు 46వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 46వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అని ఇక్కడ మరి వాక్యము తెలియపరుస్తూ ఉంది. నిజమే నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు యాకోబు దేవుడు. అవునండి, ఆయన నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని మరి వారి దేవుడను అని అనిపించుకొనుటకు ఆయన ఎంత మాత్రము కూడా నా దేవుని బిడ్డలారా ఆలోచించలేదట. కారణం ఏమిటనంటే, ఆయన వీళ్ళని ఎప్పుడైతే పిలిచాడో వారు ఆయనకు లోబడినట్లుగా, వారు ఆయన యందు నమ్మిక ఉంచి నడుచుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నామండి. అలాగుననే మరి ఆ యాకోబు దేవుడైనటువంటి ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మనకు ఆయన ఆశ్రయమై ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి శాశ్వతంగా ఈ లోకములో బ్రతికేవారు ఏ ఒక్కరు కూడా లేరు. కానీ ఇదిగో మన యొక్క దేవుడు మనకి ఏమై ఉన్నాడు అని అంటే ఆశ్రయమై ఉన్నాడు, ఆశ్రయమై ఉన్నాడు. ఆయన మన ఆశ్రయ దుర్గం అండి. నా దేవుని బిడ్డలారా, ఆయన మన ఆశ్రయ దుర్గము. ఈరోజు నేను అంటాను, ఇదిగో నీ ఆశ్రయం ఎవరు, నీ ఆశ్రయం ఏది? గమనించండి. మన ప్రభు అందు నువ్వు ఇదిగో నా ఆశ్రయ దుర్గము ఆయనే, నా ఆశ్రయము, నా ఆధారము, నా కొండ, నా కోట ఆయనే అని ఆయన వైపు మనం చూడగలుగుచున్నామా అనేది మనము ఒకసారి ప్రశ్నించుకోవాలండి. కానీ ఇక్కడ వాక్యం అంటది, యాకోబు దేవుడునైనటువంటి నేను మీకు ఆశ్రయమై ఉన్నాను. హల్లెలూయా. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడంటండి. ఇప్పుడు మన ఆశ్రయము ఆయనే, మన ఆధారము ఆయనే. ఇప్పుడు ఆయనలో మనము దాచబడి ఉన్నాం, ఆయనలో మనము నిలిచి ఉన్నామన్న సంగతి మనము మర్చిపోకూడదు. అంటే మనల్ని ఆదరించటానికి, మనల్ని బలపరచటానికి, ఇదిగో మనకు తోడే ఉండటానికి ఆయన మనకు ఆశ్రయముగా నిలిచి ఉన్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి కొన్ని విషయాలలో మరి మన జీవితంలో అన్నిటిని పోగొట్టుకున్నప్పుడు కానివ్వండి, లేకపోతే దురవస్థలో ఉన్నప్పుడు కానివ్వండి, భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో మనం అల్లాడిపోతున్నటువంటి సమయంలో నా దేవుని బిడ్డలారా, ఆశ్రయించిన వాళ్ళు ఉన్నారా? ఆశ్రయాన్ని ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? కానీ ప్రభు అంటాడు, నీ ఆశ్రయము నేనే, నీకు ఆశ్రయమును నేనే అని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఇక కృంగిపోక, ఇదిగో ప్రభు నా ఆశ్రయమై ఉన్నాడు, నాకు ఆధారమై ఉన్నాడు, ఇదిగో ఆయనే నా కొండై ఉన్నాడు, నా కోటై ఉన్నాడని ఆయన వైపు చూడు. నీ బ్రతుకు దినములన్నిటా కూడా కృపాక్షేమాలను నీవు అనుభవించినట్లుగా ప్రభు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయనా. ఉదయకాలమందు నా ప్రభ నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు. యాకోబు యొక్క దేవుడవైన నీవునైనా మాకు ఆశ్రయముగా ఉన్నందుకు స్తోత్రములు నైనా. అవును నా ప్రభువా, ఇదిగో నా తండ్రి అయ్యా, నీవు మాకు ఆశ్రయము కనుక నా ప్రభువా అయ్యా, నీలోనే నా తండ్రి మేము దాచబడినట్లుగా, నీలోనే నా ప్రభ మేము ఫలించినట్లుగా కృప చూపమని ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వదించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.